ఆందోల్ నియోజకవర్గంలోని టేక్మాల్ మండల కేంద్రానికి చెందిన మంగలి శంకరమ్మ భర్త దత్తయ్య ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల ఇంటి మిద్దె కూలి అకాల మరణం చెందిన ఘటనపై రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తక్షణం స్పందించారు. మంగలి శంకరమ్మ కుటుంబానికి అండగా రెండు లక్షల రూపాయలను ఆర్థిక సహాయంగా ప్రకటించారు. తక్షణ సహాయంగా ఆమె అంత్యక్రియలకు అవసరమైన పదకొండు వేల రూపాయలను అందజేశారు. వారి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసాను కల్పించారు మంత్రి దామోదర్ రాజనరసింహ.
నిన్న రాత్రి కురిసిన భారీ వర్షాలకు మరి మంగలి శంకరమ్మ అనే వృద్ధురాలు పాపం ఆమె నిద్రమత్తులోనే కురిసిన భారీ వర్షాలకు ఇల్లు కూలిపోయి మరి మౌరం మరి చనిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకొని తెల్లారి మేము హుటాహుటిన వచ్చి చూసేసరికి చాలా బాధ అనిపించింది. మరి ఇటు విషయాన్ని మంగలి శంకరమ్మ టేక్మాల చనిపోయిన విషయాన్ని ప్రమాదవశాత్తు భారీ వర్షాలకు అని చెప్పి దామోదర్ రాజనరసింహ వారి ప్రియతమ నాయకులు మంత్రివర్య గారి దృష్టికి తీసుకుపోగా ఇమ్మీడియట్లీ బాధపడుతూ స్పందించి మరి జిల్లా యంత్రాంగాన్ని, మండల యంత్రాంగాన్ని మరి అప్రమత్తం చేస్తూ ఇమీడియట్లీ వాళ్ళను షిఫ్ట్ చేసి పోస్ట్ మార్టం మరి సంబంధించిన వాళ్ళకి అవసరాలను ఇమీడియట్లీ తీర్చాలి, ప్రభుత్వ పరంగా వచ్చేటివి అన్ని విధాల వాళ్ళకు ఆదుకోవాలని చెప్పి చెప్తూ తమ వంతు సాయంగా మరి బాధాప్త హృదయంతో పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు సొంతంగా పార్టీ పరంగా మరి రెండు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి సాయం, పదకొండు వేలు దాన సంస్కరణ అని చెప్పి రెండు లక్షల పదకొండు వేలు రూపాయలు ఆయన కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయన సొంతంగా బాధాప్త హృదయంతో మరి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళ సంగారెడ్డికి వెళ్ళి సార్ ప్రతినిధి మరి సీతర్ గారి ద్వారా స్వయంగా మరి పంపడం కూడా జరిగింది. మరి ఇప్పుడే అందజేశాం. వారికి ప్రభుత్వ పరంగా భవిష్యత్తులో ఎలాంటి ఏది అవసరం ఉన్నా సార్ కూడా ఆదేశాలు జారీ చేశారు, తప్పకుండా సాయం అందిస్తామని చెప్తూ ఈ విధంగా మరి సాయం చేసినందుకు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారికి ప్రత్యేకంగా మండల కాంగ్రెస్ తరఫున, గ్రామస్తుల తరఫున, మండల ప్రజల తరఫున కూడా ఆయనకు మేము శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం.